నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst doctor Bharath Reddy. నమస్కారం భరత్ గారు.
నమస్తే.
సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా త్వరితగతిన 6 గ్యారంటీలు ఆల్రెడీ 2-3 గ్యారంటీలు అయితే అమలు చేసేసారు. ముఖ్యంగా అందులో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది చాలామంది మహిళలు హర్షం వ్యక్తం చేశారు. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరైనా బాధపడుతున్నారు, ఎవరైనా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ జీవనాధారానికి గండి కొట్టేసినట్టు అనిపించిందంటే ఆటో డ్రైవర్లు వాళ్ళ బాధ వర్ణనాతీతం చూసామండి. ఇవాళ వెళ్ళి కలిశారు, రేవంత్ రెడ్డి గారు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సమీక్ష లేకపోతే ఆ యొక్క మీటింగ్ యొక్క సారాంశం ఏముంటుంది, వాళ్ళకి ఎటువంటి ప్రత్యామ్నాయాలు రేవంత్ రెడ్డి గారు చేయాలి, చేస్తారు, చేయబోతారు అంటే మీరు ఏమంటారు?
లాస్య, మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన దాంట్లో ఈ 6 గ్యారంటీల్లో వెరీ పాపులర్ స్కీమ్ అంటే మహిళలకు ఉచిత ప్రయాణం. చాలా గ్యారంటీలు ఉన్నాయి.
అవును అవును
అవి డైరెక్ట్గా మిగతా వాళ్ళకంటే జనాభాలో సగభాగం ఉన్న ఆడవాళ్ళు ఉపయోగించుకుంటున్న ఒక స్కీమ్. మిగతా 6 గ్యారంటీల్లో సమాజం మొత్తం ఉపయోగించుకునే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మీరు 6 గ్యారంటీలు తీసుకున్నట్టయితే 2500 పథకం ఉంది మహాలక్ష్మిలోని. అది కొంతమందికి ఎవరు వైట్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుంటుంది.
అవును
అలాగే తీసుకుంటే ఉచిత విద్యుత్ ఉంది, అది కొంతమందికే వస్తుంది. మిగతా రైతు బంధు ఉంది, భూములు ఉన్న వాళ్ళకే వస్తుంది. 2 లక్షల రుణమాఫీ ఉంది, అది కూడా ఎవరైతే రుణం తీసుకున్నారో వాళ్ళకే వస్తుంది. కానీ ఉచిత ప్రయాణం అనేది మహిళలందరికీ, మహిళలందరంటే దాదాపు 50% జనాభా ఉండే మహిళలందరూ ఉపయోగించుకున్న పథకం ఏదైనా ఉందంటే అది ఇది ఉచిత ప్రయాణానికి సంబంధించిన. అసలు అంటే తేడా లేదు, నీకు కింద గుడిసెలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ వరకు కూడా అందరూ కూడా నీకు ఆ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. వెరీ పాపులర్. అంటే ఎంత పాపులర్ స్కీమ్ అంటే ఇంకా ఆ స్కీముకు మించిన స్కీమ్ లేదు. మిగతా స్కీమ్లు అనేది రేపైతాయా, ఎల్లుండి అవుతాయా, ఎప్పుడైతాయో తెలియదు. ఎందుకంటే మనం రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇలాంటివి చూస్తుంటే వాటి కోసం వెయిట్ చేస్తున్నారు. వీటిని వెయిట్ చేసే పరిస్థితి లేదు.
అవును అవును
బస్సు ఎక్కితే చాలు నీకు ఫ్రీగా తీసుకుపోతున్నారు. దాంట్లో ఇటీవల కాలంలో ఏదో ఆధార్ కార్డు చూపించమన్నారు, అదొక కండిషన్ పెట్టారు.
అవును
రిమైనింగ్ ఆల్ అసలు నీకు చూసుకున్నట్టయితే ఆక్యుపెన్సీ రేటు, మహిళల ఆక్యుపెన్సీ రేటు 15% పెరిగింది. గతంలో మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయాలంటే కాస్త ఇబ్బంది పడేవాళ్ళు.
కరెక్ట్.
ఎందుకంటే బస్సుల్లో ప్రయాణం చేయాలంటే సీట్లు దొరికాయనో, కొంతమంది ఎంత ఆటోలో వెళ్ళాలంటే. ఇప్పుడు మనం ఆ టాపిక్ వచ్చినప్పుడు ఇక్కడ మీరు చెప్పిర్రు ఆటో డ్రైవర్లు ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా సమాజంలో సగం మంది సంతోషంగా ఉన్నారు. సగం మంది అంటే మహిళలు సగం మంది సంతోషంగా ఉన్నారు, కొంతమంది పురుషులు కూడా సంతోషంగా ఉన్నారు.
అవును
ఎందుకు సంతోషంగా ఉంటారంటే వాళ్ళకి ఆదాయం కొంత కలిసి వస్తుంది కదా. ఇప్పుడు వీళ్ళు బస్సుల్లో టికెట్ ప్రయాణం చేయడం వల్ల ఒక నెలకు ఒక్కొక్కరికి ఆర్థిక భారం 2 నుంచి 3 వేలు పడే అవకాశం ఉంటుంది.
అవును.
అది వాళ్ళ కుటుంబానికి మిగిలినట్టే. అంటే దాదాపు సమాజంలో ఒక 70-80% మంది సంతోషం ఈ స్కీమ్ వల్ల సంతోషంగా ఉన్నారు.
అండ్ టీఎస్ఆర్టీసీ వాళ్ళకు కూడా కొంత కొట్టినట్టే ఖచ్చితంగా కొంచెం నష్టాల్లో
టీఎస్ఆర్టీసీ వాళ్లకు నష్టాల్లో ఉన్న టీఎస్ఆర్టీసీకి వాళ్ళకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. సేమ్ టైం టీఎస్సీఆర్టీసీ కంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తుంది.
డబ్బులు ఇస్తుంది. కరెక్ట్.
నేడో రేపో వాళ్ళని ప్రభుత్వంలో కలిపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రభుత్వంలో కలుపుతామని చెప్పి గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రకటించడం జరిగింది, కేసీఆర్ ప్రకటించడం జరిగింది. అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. అది గవర్నమెంట్ కలుస్తుంది, గవర్నమెంటే చూసుకుంటుంది వాళ్ళని ఏ విధంగా కాంపెన్సేట్ చేయాలి, ఆ సంస్థను ఎట్లా రక్షించాలనేది చూసుకుంటుంది. ఇక్కడ మేజర్గా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో అని చెప్పినప్పుడు మీరు చెప్పినట్టుగా ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. చాలామంది నిరుద్యోగ యువకులు కానీ, అంటే తక్కువ చదువుకున్న వాళ్ళు కానీ, డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళు ఆలోచించేది అంటే స్వయం ఉపాధి కింద ఆటోలను కొనుక్కోవడం జరిగింది, బ్యాంకు లోన్ల ద్వారా తీసుకోవడం జరిగింది, ఆటోలను నడిపించుకోవడం జరిగింది. ఆటోల ద్వారా వాళ్ళు కొంతవరకు స్వయం ఉపాధి పొందడం జరిగింది. అంటే ఒక అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ తగ్గడం, అంటే కొంతవరకు ఎంప్లాయ్మెంట్ ఆటోల రూపంలో, ఆటోల డ్రైవర్ల రూపంలో కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయిన ఎంప్లాయ్మెంట్ ఒక్కసారిగా డౌన్ అవ్వడం జరిగింది. మనం గమనించినట్టయితే ఆర్టీసీ బస్సుల్లో గతంలో ప్రయాణించే మహిళలు ఎక్కువ మంది ఆటోలో ప్రయాణించేవాళ్ళు. అంటే ఎందుకంటే ఈ రష్లు, ఈ ఆటోలో వెళ్ళడం, లేదంటే బస్సుల్లో టైంకి వెళ్ళకపోవడం, ఇలాంటి పరిస్థితుల వల్ల కొంతవరకు ఆటోలో ప్రయాణించేవాళ్ళు.
అవును,
కొంతమంది షేర్ ఆటోలో వెళ్ళేవాళ్ళు, కొంతమంది 3 సీటర్ ఆటో వాళ్ళు.
సౌకర్యంగా ఉంటుందని చెప్పి ఆటోలు. కరెక్ట్.
అంటే ఆటో ఆక్యుపెన్సీ రేట్ ఎక్కువ మనం చూసుకున్నట్టయితే మహిళలదే ఉంటాయి, పురుషులు ఎక్కువగా ఆటోలో వెళ్ళరు. అంటే అర్జెంట్ ఉంటే వాళ్ళతో పాటు లేడీస్ ఉంటే, పిల్లలు ఉంటే కంఫర్ట్ ఉంటుంది అని చెప్పి.
కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుంది ఆటోలో.
జెంట్స్కి ఏంటంటే ఒక వెహికల్ సౌకర్యం ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఒక వెహికల్ లేకపోతే కారో వెహికల్ టూ వీలర్ ఉంటుంది, దాన్ని వాడేసుకుంటారు. మహిళలకు ఆ ఫెసిలిటీ తక్కువ ఉంటుంది. ఈ ఇటీవలి కాలంలో కొంతమంది ఆ సొంత వెహికల్, కారో లేకపోతే యాక్టివా లాంటి సొంత మొబైల్ నడిపించుకుంటున్న సందర్భం ఉన్నప్పటికీ ఎక్కువ మంది మహిళలు వాళ్ళు ప్రయాణించేది ఆటోలో ప్రయాణించేవారు. కొంతమంది మీ దిగువ మధ్య తరగతి వారు కూలీల మనం చూసుకుంటే షేర్ ఆటోలో కూడా అంటే ఎక్కువ మంది ఆక్యుపెన్సీ రేట్ ఎక్కువ ఎక్కడుందంటే ఆటోలకు ఉన్న ఆక్యుపెన్సీ రేటు మహిళల నుంచి, ఆ మహిళల ఉన్న ఆక్యుపెన్సీ రేటు 15% అనేది వెళ్ళి ఆర్టీసీలో పడింది. ఇప్పుడు what next అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఈ స్కీమ్ పెట్టినప్పటి నుంచి మాకు ఉపాధి కోల్పోయామని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు.
ఎందుకంటే వాళ్ళని మాట్లాడడం, వాళ్ళతో స్వయంగా నేనే వెళ్ళి మాట్లాడడం జరిగింది.
ఎస్,
రోజుకు ఒక 1000 రూపాయల నుంచి 1200, 700 నుంచి 800 వచ్చే ఆటో డ్రైవర్లు ఆ రోజు ఏ రోజైతే మనకు 6 గ్యారెంటీలు ఈ గ్యారంటీ అనేది పెట్టారో, అమలు చేశారో, ఆ రోజు నుంచి 200 300 రావడం కూడా వాళ్ళకి గగనం అయిపోయిందని చాలామంది ఏడవడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఎటువంటి ప్రత్యామ్నాయాలు రేవంత్ రెడ్డి గారు ఇస్తారు? లేకపోతే ఈ గ్యారంటీ అనేది కొన్ని రోజుల్లో మొత్తం 2-3 మంత్స్లో తీసేస్తారా పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత? ఇటువంటివి చాలా క్వశ్చన్స్ అనేవి అన్ని వర్గాల వాళ్ళు తెలుపుతున్నారు. సో ఏం చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు? ఏం చేస్తే బాగుంటుంది ఆటో వాళ్ళకి?
ఇక్కడ లాస్ట్ టైం మనం చూసుకున్నట్టయితే ఒక పథకం ప్రారంభించిన తర్వాత తీసేయడం అనేది అంత ఈజీ కాదు. అంటే ప్రభుత్వానికి ఎంత మంచి పేరు వస్తుందో పథకం తీసేస్తే దానికి డబుల్ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి అంత ఈజీగా పథకాన్ని తీసేయరు.
కరెక్ట్.
పథకంలో కొన్ని సవరణలు చేస్తే చేస్తుండొచ్చు. ఎందుకంటే అంతకుముందు లగ్జరీలలో అది ఇది అన్నారు, ఇప్పుడు కొంత బస్సుల సంఖ్యలో వెలుగు బస్సుల్లో ఇట్లాంటి బస్సులతో గ్రామీణ ప్రాంతాలకు అంటే కొంత స్కీమ్లో చేంజ్ చేసుకుంటున్నారు. కానీ మొత్తానికైతే పథకాన్ని తీసేయడం అనేది కాని పని. ఇక ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే ఆటో డ్రైవర్లు కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ స్కీమ్లో పెట్టడం జరిగింది. అయితే ఆటో డ్రైవర్లకు నెలకు 1000 రూపాయలు ఇవ్వడం వల్ల వాళ్ళకి పెద్ద ఉపయోగం జరగదు. ఎందుకంటే వాళ్ళకు రోజుకు 800 నుంచి 1000 రూపాయలు వచ్చే పరిస్థితి వాళ్ళ ఉన్న సందర్భంలో నెల మొత్తానికి 1000 రూపాయలు వస్తే వాళ్ళకు గడిచే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఆటో డ్రైవర్లకు ఈరోజు మనం అంటే డిస్కషన్స్ పెట్టే సమయానికి ఆటో డ్రైవర్లకు రేవంత్ రెడ్డి గారు సమయం ఇవ్వడం జరిగింది. వీళ్ళు చర్చల సారాంశం దగ్గర సందర్భంగా వీళ్ళు ఏం డిమాండ్ చేస్తారు, ఆ డిమాండ్లకు రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాలి. అంటే ఆటో డ్రైవర్లది అనేది ఒక పెద్ద వ్యవస్థ, చాలామంది ఉపాధి
సో ఖచ్చితంగా వాళ్ళకంటూ ఏదో ఒకటి సమకూర్చాలి అనేది అయితే గట్టిగా కోరుకుంటున్నారు. అటు మహిళలు కావచ్చు, ప్రజలు కావచ్చు, లబ్ధి పొందిన మహిళలైనా వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటున్నారు. సో చేస్తే బెటరా, ఎలా చేస్తారు?
ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే నీ ప్రభుత్వం అన్నప్పుడు ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నప్పుడు వాళ్ళు కూడా నీ ప్రభుత్వంలోనే భాగం. ఇప్పుడు ఒకరిని సంతోషపెట్టి ఇంకొకరిని ఇబ్బంది పెట్టే పథకాలు ఉండకూడదు.
కరెక్ట్.
అంటే వాళ్ళకు కూడా ఏ విధంగా సంతృప్తి పరచాలనేది ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏపీఎస్ అంటే ప్రభుత్వ స్కీమ్లో భాగంగా ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను డెవలప్ చేయడం అనేది ముఖ్యమైన అంశం. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ డెవలప్ అవడం వల్ల మనకు పొల్యూషన్ తగ్గుతుంది, వాహనాల రద్దీ తగ్గుద్ది, ట్రాఫిక్ సమస్యలు కూడా తగ్గుతాయి. మనం ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఒక కార్లు వెళ్తున్నట్టయితే కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఉంటుంది. మనం హైదరాబాద్లో కూడా చూస్తుంటాం. అలాంటి సందర్భంలో మెట్రో వచ్చిన తర్వాత చాలా వరకు మెట్రోలో ప్రయాణం చేస్తున్నారు. దానివల్ల చాలామంది ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుంది. బస్సు ప్రయాణికుల కూడా అలాంటి ఇది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళకు ఉపాధి కల్పించాలి. వాళ్ళకి ఏదైతే ఒక వ్యవస్థను మనం తీసేస్తున్నప్పుడు ఆ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా ఒక వ్యవస్థను రూపకల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుందా, ఏ విధంగా కల్పిస్తుంది, కల్పించినట్టయితే ఇంతమందికి, ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగులు చాలామంది ఉన్న సందర్భంలో వీళ్ళు కూడా నిరుద్యోగులుగా మారే అవకాశం ఉంది. ఆ నిరుద్యోగాల జాబితాలో ఈ ఆటో డ్రైవర్లు కూడా చేరుతారు. చేరినప్పుడు వీళ్ళకి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఒకవేళ ఆ వ్యవస్థలోనే వీళ్ళకి ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వీళ్ళు చేసే డిమాండు సీఎం ఇచ్చే హామీలతోటి మనకు రేపటి వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ లాస్ట్ మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా వాళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
డెఫినెట్లీ ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయం అయితే రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తారు అండ్ దాన్ని అమలు చేస్తారని మనం అందరం కోరుకుంటున్నాము.
ఖచ్చితంగా.
అండ్ అలాగే ఆయన చేస్తారు. వేచి చూద్దాం. Thank you so much.
Thank you అండి.